దేవరకొండలో బాలు నాయక్ ఎమ్మెల్యేనయ్యా. ఈ బాలు నాయక్ ఎమ్మెల్యే అయినాక బీఆర్ఎస్ సపోర్ట్ చేసినటువంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళని తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నాడు. నేరడుగొమ్ము మండలము ఆ కొత్తపూర కొత్త కోటన ఏదో ఉంటుంది, ఒక్క నిమిషం చూపిస్తాను. నిన్న వచ్చింది మనకు వార్త. రాజకీయ కక్షకు అడ్డగా దేవరకొండ బాలు నాయక్ అనుచరుల బెదిరింపులు, చిరు వ్యాపారులను వేధిస్తున్న నేతలు, బీఆర్ఎస్ అనుకూల వర్గమే టార్గెట్, గ్రామాల్లో డబ్బాలు తొలగించి కక్ష సాధింపు చేస్తా ఉన్నారు. నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ నేతలు కక్ష సాధింపులకు దిగుతున్నారు. బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉన్న వారిని టార్గెట్ చేసుకుని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దేవరకొండ నియోజకవర్గం నేరడుగొమ్ము మండలంలోని ఎమ్మెల్యే బాలునాయక్ అనుచరులు రెచ్చిపోతున్నారు. అధికారం అడ్డం పెట్టుకొని కక్ష కక్ష సాధింపుకు దిగుతున్నారు. కొత్తపల్లి గ్రామంలో చిన్న చిన్న డబ్బాలు ఏర్పాటు చేసుకుని జీవనం గడుపుతున్నటువంటి బీఆర్ఎస్ వర్గాన్ని టార్గెట్ చేశారు. వారి జీవనోపాధిని దెబ్బతీస్తున్నారు. నేరడుగొమ్ము మండలము కొత్తపల్లి గ్రామానికి చెందిన గుద్దేటి గన్నయ్య, భూతరాజు శ్రీనులు డబ్బా ఏర్పాటు చేసుకొని బతుకుతున్నారు. గత సర్పంచి పర్మిషన్ తో ఎవరికి అడ్డం లేకుండా రోడ్డుకు దూరంగా డబ్బాలు ఏర్పాటు చేసుకొని జీవనం సాగిస్తున్నారు. మొన్నటిదాకా అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల్లో వీరు బీఆర్ఎస్ కు అనుకూలంగా వ్యవహరించారని స్థానిక ఎమ్మెల్యే బాలు నాయక్ అనుచరులు లోకసాని కృష్ణయ్య వీరి మీద పగ పెంచుకొని ఆ పగ పెంచుకున్నారని తెలుస్తోంది. దీంతో స్థానిక అధికారులతో కలిసి ఇద్దరు డబ్బాలను తొలగించాలని నోటీసులు ఇప్పించారు సమాచారం. తాము ఏర్పాటు చేసుకున్న డబ్బాల వల్ల ఎవరికి ఇబ్బంది లేదని, రాజకీయ దురుద్దేశంతోనే డబ్బాలు తొలగించారని చూస్తున్నారని అధికారులు బాధితులకు ఫిర్యాదు చేశారు. కలెక్టరు, డిపిఓ, సెక్రటరీలకు వినతి పత్రాలు అందజేశారు. మిగతా డబ్బాలు కాకుండా కేవలము ఇద్దరు డబ్బాలను మాత్రమే తొలగించాలని చూస్తున్నారని ఫిర్యాదు చేశారు. డబ్బాలు తొలగించకుండా చూడాలని అధికారులకు పదిహేను రోజుల ముందే చెప్పినా కానీ వాళ్ళు ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదంట. అయితే నల్లగొండ జిల్లా నేరడుగొమ్ము మండలం కొత్తపల్లి గ్రామంలో వాళ్ళు ఏం చేసిరే, వాళ్ళు చేసిన పాపం ఏంది? ఏదో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండేదంట మనటి ఎన్నికల్లో. అనుకూలంగా ఉంటే వాళ్ళ ఆ ఎన్నికలు అయిపోయినాక ఇక బాలునాయక్ గెలిచింది కదా, బాలునాయక్ గెలిచినాక ఇప్పటికే ఒకటి లాకప్ డెత్ అయింది. దాని మీద ఇప్పటిదాకా ఆ కుటుంబాన్ని వేధించి వేధించి చాలా చిత్రహింసలకు గురి చేసిండు ఇదే ఎమ్మెల్యే. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అనుచరులు పోయి ఈడ కొత్తపల్లిలో నేరడుగొమ్ము మండలం కొత్తపల్లి ఈ కాంగ్రెస్ గూండాలు కొంతమంది పోయి ఈ విధంగా బీఆర్ఎస్కి అనుకూలంగా ఓట్లు వేస్తారా మీరు అని చెప్పేసి అది చేస్తారు. అక్కడ నుంచి మనకు ఫోన్లు చేసిర్రు. సో వాళ్ళకి సంబంధించి ఒకసారి వాళ్ళ ఫోన్ కూడా మాట్లాడదాం. హలో ఆ బ్రదర్ నమస్తే, నేను శంకర్ని మాట్లాడుతున్నాను లైవ్ నుంచి.
ఓకే.
ఏది కొత్తపల్లి గ్రామమే కదా మీది?
ఆ, అవునన్నా.
ఇది మీ ఊర్లో కొంతమంది డబ్బాలను రోడ్డు పక్కన ఏర్పాటు చేసుకున్న ఈ మంగళ షాప్ వాళ్ళని, ఈ మటన్ షాప్కి సంబంధించిన డబ్బాలను తొలగించారని నేను నాకు ఫోన్ చేసినావు కదా, దానికి సంబంధించి ఆ బాధితులు ఉన్నారా మరి ఇప్పుడు మీ దగ్గర?
ఆ, అవునన్నా. నేను మాట్లాడేది నేనే అన్నా.
నువ్వేనా మాట్లాడేది? ఏం పేరు నీ పేరు?
నా పేరు సీన్ అన్న.
అంటే భూతరాజు సీనా?
ఆ, భూతరాజు సీను
ఆహా, ఏమైంది చెప్పు, అసలు ఏంది ప్రాబ్లం ఏంటి చెప్పు.
అన్న. నేను ఒక లారీ డ్రైవర్ని. అయితే ఒక పది పదిహేను సంవత్సరాలు నేను అక్కడ మిర్యాలగూడెం సైడే ఉన్నా.
ఓకే.
అయితే నాకు ముగ్గురు పిల్లలు. అక్కడ ముగ్గురు పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు. అక్కడ వెళ్ళట్లేదు. ఆ వచ్చే సంపాదన ఆ రూమ్ కిరాయాలకు దానికి సరిపోతలేదని మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక ఇక్కడ సర్పంచ్ గెలిచినాక మొన్న రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన నేను కొత్తపల్లికి, పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో వచ్చిన నేను సాకలోళ్ళం అన్న మేము.
ఓకే. ఓకే.
అయితే ఇంకా ఇక్కడ కుల వృత్తి మనం ఏమైనా కార్యాలు ఉంటే ఆ కార్యాలు చేసుకుంటా మామూలుగా గుట్టి గుండి ఏం చేస్తామని డబ్బా పెట్టుకొని చికెన్ షాప్ లెక్క పెట్టుకుని మోతాదుగా వేసుకొని అంతే
ఆహా ఓకే.
పెట్టుకొని ఇంకా జీవనం సాగిస్తున్నాం. ఇద్దరు పిల్లలు ఇప్పుడు పెళ్లిళ్ళ కుర్రా. నా పిల్లలు ఒక అమ్మాయి ఫస్ట్ ఇయర్ అయిపోయింది,
చెప్పు.
ఒక అమ్మాయి ఏమో టెన్త్ ఏడు.
ఓకే చెప్పు చెప్పు అన్న, చెప్పు, బాధపడకుండా చెప్పు. హలో.
అయితే అది కక్షతోటి నిన్న మొత్తం నెట్టేసిరాను,
మొత్తం డబ్బా అంతా తీసేసారా ఇప్పుడు ఆ నుంచి?
మొత్తం నెట్టి. ఇప్పుడు ఎంత బతకాలని ఆలోచిస్తు.
ఇప్పుడు ఎవరు ఎవరు నెట్టేసారు అదంతా?
మాజీ సర్పంచ్, కాంగ్రెస్ లీడర్ ఆయన.
కాంగ్రెస్ లీడరు, మాజీ సర్పంచ్. ఇప్పుడు మీ డబ్బాలన్నీ తీసేసిండు అనమాట.
అవును,
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు తెలిసే జరుగుతుంది అనమాట ఇదంతా కూడా.
మొత్తం ఎమ్మెల్యే చేతుల్లోనే ఉంది. మొత్తం కలెక్టర్ కూడా మేము రిపోర్ట్ చేసినాం, సార్ రికమెండేషన్, సార్ కొద్దిగా కొన్ని రోజులు టైం ఇవ్వండి అని. ఇప్పుడు మాతో పాటుగా చాలా ఉన్నాయి గ్రామ పంచాయతీ కండ వల్ల మస్తు ఉన్నాయి. అవి దాంట్లోకి దేనికి ఇవ్వలే, మా రెండింటికే ఇచ్చారు. ఇచ్చి నిన్న పోలీస్ బందోబస్తు అసలు వాళ్ళకి సంబంధం లేదు, వస్తే గవర్నమెంట్ మనుషులు రావాలి, ఆయన ఎమ్మటి ఒక యాభై మందిని వేసుకొని మొత్తం ఆగం ఆగం చేసిపోయారు. ఇక
మొత్తం గులగొట్టారు ఇప్పుడు డబ్బా అంతా గులగొట్టారు అనేది.
మొత్తం కూలగొట్టి పక్కకే వేసిరనా,
అయ్యో.
ఏం చేయాలి అర్థమవుతలేదు. మా భార్య లేవట్లే, అన్నం తింటలేదు.
ఈ ఒక్కసారి ఇక్కడ చూడండి మిత్రులారా, వీళ్ళ వీళ్ళ డబ్బాని ఎట్ట గులగొట్టారు ఇక చూడండి, ఇగో ఇగో ఇక్కడ చూడండి. రైట్ అండ్ రైట్ అండ్ నీ గురించే మాట్లాడుతున్నాము, తప్పకుండా ఏదో విధంగా నీకు న్యాయం జరిగే విధంగా మనం ప్రయత్నం చేద్దాం మన మన సైడ్ నుంచి.
ఓకే ఓకే అన్న.
ఓకే అన్న, రైట్ రైట్ రైట్. ఒక్కసారి ఇక్కడ చూడండి మిత్రులారా,
ఆడపిల్లల కల్లో ఏదో ఒక న్యాయం చేయన్న జర.
తప్పకుండా తప్పకుండా నేను నేను చేస్తాను మీకు ఏదో ఒక విధంగా దాన్ని అక్కడ స్థానికంగా మాట్లాడదామా, ఏదో ఒకటి చేద్దాం మనం.
సరే సరే ఓకే అన్న.
ఓకే అన్న, రైట్ రైట్. అయితే ఒక్కసారి ఇక్కడ చూడండి మిత్రులారా, ఎంత దుర్మార్గం అంటే పాపం ఆయన ఈ ఒక ఆయననేమో మంగళాయన అంట, ఒక ఆయననేమో చాకలాయన. వాళ్లకు గత ప్రభుత్వంలో ఫ్రీగా ఏమంటారు వీళ్లకు ఫ్రీగా మీటర్లు కూడా ఇచ్చారు అనమాట. అంటే కరెంటు కూడా కట్టకుండా వాళ్ళకి ఫ్రీ మీటర్లు కూడా వచ్చినాయి. వస్తే వాళ్ళు ఆ డబ్బా ఏర్పాటు చేసుకొని పాపం ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలకు తండ్రి అయినటువంటి ఆయన ఏదో జీవనం సాగిస్తూ ఉన్నాడు. సాగిస్తూ ఉంటే ఆయన గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేసిండని, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేసి వాళ్ళకు ఓట్లు వేయించిండు, వాళ్ళకు ఓటు వేసిండు అని చెప్పేసి అధికారంలోకి వచ్చినాక బాలు నాయక్ అనేటువంటి వే ఎమ్మెల్యే అనుచరులు గూండాలు ఈ విధంగా పాపం ఆయన డబ్బాని మొత్తం కూలగొట్టి ఆ కుటుంబానికి అలా జీవనోపాధి లేకుండా చేసిండు. అంటే ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ విధంగా పేదల పొట్టగొట్టడం ఇందిరమ్మ రాజ్యమా? ఇందిరమ్మ రాజ్యం అంటే నువ్వు నీ నీకు చేత కాదు చేయడం, ఏ పని చేయడము, నీకు ఏది చేయడం కూడా చేత కాదు, ఇట్లా ఏదో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతూ ఉంటే వాళ్ళని కూడా ఆ విధంగా బతకకుండా ఈ విధంగా కక్షపూరిత రాజకీయాలు చేస్తూ ఉందంటే దుర్మార్గం ఏ విధంగా ఉందో. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అధికారంలో ఉండదు. ఇవాళ కక్షపూరితంగా కక్షపూరితంగా చేస్తున్నటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ సర్పంచ్, మాజీ సర్పంచ్ కావచ్చు, స్థానిక నాయకుడు కావచ్చు, రేపు పార్టీ అధికారం మారిన తర్వాత వాడి పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకోవాలి. సో కాబట్టి చాలా పరిస్థితులు మారుతూ ఉంటాయి, ఎప్పుడు ఒకరే అధికారం శాశ్వతం కాదు. ఇప్పటికైనా అధికారులు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, కనీసం మానవీయ కోణంలో వాళ్లకు ఆ కుటుంబానికి కొంత టైం ఇచ్చో రెండు నెలల మూడు నెలల టైం ఇచ్చి అక్కడి నుంచి తీయండి, లేకపోతే వేరే దగ్గర పెట్టుకోండి, మీ ప్లేస్లో పెట్టుకోవడానికి సమయం ఇవ్వాలి. కానీ ఈ విధంగా ఆ కుటుంబానికి జీవనాధారమైనటువంటి ఆ డబ్బాను కూడా తీసేసి దాన్ని కూలగొట్టి ఓ మూలకు చేసిరట మొత్తానికి. అంటే ఎంత దుర్మార్గం, ఎంత పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారో కాంగ్రెస్ నాయకులు స్థానికంగా అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా నిజంగా చెప్తా ఉన్నాం కదా, ఇదంతా కక్షపూరిత రాజకీయాలే. ఇవే కనుక దృష్టిలో పెట్టుకొని రేపు మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ నాయకులు రెచ్చిపోతా ఉన్నారో వాళ్ళ ఇండ్లు వాళ్ళ ఆస్తులను కూడా ఈ విధంగా ధ్వంసం చేస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆ రోజు మళ్ళీ లబోదిబోమని మొత్తుకున్నా కానీ ఏముండదు. ఎందుకంటే ఇవాళ మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అరాచకాలు చూస్తూ ఉన్నారు. బాలు నాయకు ఎమ్మెల్యే గెలిచిన కాడ నుంచి ఆడ పీకి కట్టగట్టింది ఏం లేదు. దేవరకొండ నియోజకవర్గంలో ఏ విధమైనటువంటి ఒక ఇసుమంత పని కూడా అయితే లేదు. నువ్వేదో మంత్రి పదవి కోసం ఏదో పైరవీలు చేస్తున్నావు గా పని చేసుకో. అనవసరంగా పేదల కుటుంబాల మీద ఎందుకు నీ దున్నపోతుల లెక్క నీ అనుచరులు పడి ఈ విధంగా ఆగం చేస్తా ఉన్నారు. ఇంకా ఈ రౌడీ రాజ్యం, ఈ మూకా రాజ్యం కొంచెం బంద్ పెట్టుకోరి. కాంగ్రెస్ నాయకుడు మోతెవర్రు అయితే కావచ్చు మీరు అడగాని. సో కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు బంద్ పెట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వంద శాతం ఈ కుటుంబానికి అండగా నిలబడతాము, వీళ్ళకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తాం. చూడండి, ఇట్లా ఉంది పరిస్థితి చూడండి. ఊర్లలో కూడా ఇలాంటి విష సంస్కృతి వచ్చింది. ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉన్నప్పుడు చేయాలనుకుంటే ఒక కాంగ్రెస్ నాయకుడు దందాలని నడుసునా, ఒక్కరిని నడుసునా ఏమవుతుందో చూద్దాం ఇక.